భారత మాజీ ప్రధాని పీవీ నర్సింహా రావు జయంతిని పురస్కరించుకుని ఈ నెల 27న సీడీ ఆవిష్కరణ ఉంటుందని ఆయుర్వేద వైద్యులు పాములపర్తి రామారావు తెలిపారు. హనుమకొండ పట్టణంలోని బాలసముద్రం ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామారావు మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్ నుంచి ప్రముఖ గాయకులు వస్తారని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేశారు. సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్లో జరిగే ఈ సీడీ ఆవిష్కరణ కార్యక్రమంలో సాహితీ ప్రియులు, కవులు, కళాకారులు, సంగీత ప్రియులు పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
ప్రజా వైద్యుణ్ణి, వరంగల్ చాలామందికి పరిచయం. మా పివి బాబాయ్ గారితో నాకున్న ప్రేమ, వాత్సల్యం, అనుబంధాలను పంచుకోవాలనే ఉద్దేశంతో అభినయ శ్రీనివాస్ అనే ఒక మంచి సినీ గేయ రచయితతో ఒక పాట రాయించి, సుప్రీం శేఖర్ అని వైజాగ్లో మా మిత్రులు మంచి ఆర్కెస్ట్రా బృందం వాళ్ళతో ట్యూన్ కట్టించి ఆ పాటను 28 ఆయన జయంతి కాబట్టి ఒకరోజు ముందు 27వ తారీఖు రోజు సాయంకాలం మన ప్రెస్ క్లబ్ ప్రాంగణంలోనే ఆ పాటను లాంచ్ చేద్దామని నిర్ణయించుకున్నాను. అందుకు వైజాగ్ నుంచి ఆర్కెస్ట్రా బృందం వాళ్ళంతా వస్తున్నారు. హైదరాబాద్ నుంచి కూడా ఒక సింగర్ వస్తుంది, రచయిత గారు వస్తారు, అభినయ శ్రీనివాస్ గారు. అయితే నేను కోరుకునేది ఏంటంటే ఈ పాట ద్వారా మన వరంగల్ ముద్దుబిడ్డ, తెలంగాణ ముద్దుబిడ్డ కాదు, భారతదేశానికి ముద్దుబిడ్డ అయిన ప్రధాని పివి బాబాయ్ గారు ప్రపంచ ప్రఖ్యాతి చెందుతారని మాత్రం నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. హిందీ, ఇంగ్లీష్, తెలుగు అన్ని వర్షన్స్లో వస్తాయి. అంత చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు ఆ ప్రోగ్రామ్. ఒక 10 నిమిషాల వరకు ఉంటుంది, 7-8 నిమిషాల పాట, 5 నిమిషాల స్పీచెస్ ఉంటాయి. అదంతా అయిపోయిన తర్వాత ఆ వచ్చిన అతిథులకు నా తాహతుకు తగ్గట్టుగా నేను సత్కరించి వాళ్ళకు కాస్త ప్రోత్సాహకాలు ఇచ్చి మళ్ళీ వాళ్ళని పంపిస్తున్నాను.